నమస్తే, T9News కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణ కోసమే తెలంగాణ ప్రభుత్వం వన మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు నిజామాబాద్ గ్రామీణ ఎమ్మెల్యే రేకుల భూపతిరెడ్డి పేర్కొన్నారు. బుధవారం నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి రేంజ్ పరిధిలో అటవీ శాఖ ఆధ్వర్యంలో వన మహోత్సవంలో ఎమ్మెల్యే భూపతిరెడ్డి పాల్గొని మొక్కలను నాటారు. వన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
మీరు ఫోన్లు మీకు పంపిస్తారు మీకు తర్వాత.
కండువలు దొరకదు. నమస్తే అన్న. నేను పెట్టారు చెట్టు ఏడన్నా?
ఓ మనోజ్ భాయ్ నీ ఫోన్ the, phone phone phone.
అలాగే ఈ ఇయర్ కూడా అందరం కలిసి హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ అచీవ్ అవుతూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ రూరల్ ఎమ్మెల్యే గారిని మాట్లాడమని కోరుతున్నాను. Thank you.
పెంచి దాన్ని పెద్దగా అయ్యేటట్టు చూడాలి, కాపాడుకోవాలి బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వంతో పాటు మీరందరూ కూడా యావత్ సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు దీన్ని ఇది మన పని అని చెప్పి, మన పర్యావరణము, ఈ ఈ భూగోళం మనది, దేవుడిచ్చినటువంటి ఈ భూమిలో మనం అందరం జీవించాలి, మన భవిష్యత్తు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనకు అన్నీ ఉండాలంటే చెట్టు ఉండాలి. చెట్టు ద్వారానే మనకు ఇలా వర్షము, నీళ్ళు. సో ఇప్పుడు నిజంగానే మనము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి అప్పుడు twenty six twenty seven percent ఉండే, ఇప్పుడు కొంచెం పెరిగినట్టుంది, థర్టీ పర్సెంట్ దాకా వచ్చినట్టుంది ఫారెస్టేషన్. సో ఇంకా మనం ముప్పై మూడు శాతం ఉండాలి అసలు. ముప్పై మూడు శాతం పెరిగితే మనకు అనుకున్న టైంలో వర్షాలు పడతాయి, మనకు ఎక్కువ రాదు. ఇప్పుడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు సమస్యలు మే మేజర్ ఒకటేమో గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే దాన్ని అంటే ఈ ఉష్ణోగ్రత పెరగడం భూమి మీద, తర్వాత ఇంకొకటి టెర్రరిజం ద్వారానే మనకు ఇలా వర్షము, నీళ్ళు. సో ఇప్పుడు నిజంగానే మనము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి అప్పుడు twenty six twenty seven percent ఉండే, ఇప్పుడు కొంచెం పెరిగినట్టుంది, థర్టీ పర్సెంట్ దాకా వచ్చినట్టుంది ఫారెస్టేషన్. సో ఇంకా మనం ముప్పై మూడు శాతం ఉండాలి అసలు. ముప్పై మూడు శాతం పెరిగితే మనకు అనుకున్న టైంలో వర్షాలు పడతాయి, మనకు ఎక్కువ రాదు. ఇప్పుడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు సమస్యలు మే మేజర్ ఒకటేమో గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే దాన్ని అంటే ఈ ఉష్ణోగ్రత పెరగడం భూమి మీద, తర్వాత ఇంకొకటి టెర్రరిజం. సో ఈ గ్లోబల్ వార్మింగ్లో మెయిన్ ఇష్యూ ఎన్వైర్న్మెంట్ని కాపాడుకోవాలంటే మనం చెట్లు నాటడమే. అందరు కూడా పేరు పేరున నమస్కారాలు.
వన మహోత్సవం అంటే దాన్ని ఉత్సవం అని ఎందుకన్నారంటే, ఇప్పుడు మనిషికి, పర్యావరణానికి, తర్వాత నీళ్లకు, చెట్టుకు ఉన్న సంబంధం. మరి మన మనిషి మనుగడ ఉండాలంటే మనకు నీళ్లు ఉండాలి, చెట్లు ఉండాలి. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ఒక మహోత్సవం లాగా, ఒక పండుగ లాగా వాతావరణంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజలతో మమేకమై ప్రజల భాగస్వామ్యంతో మరి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే ఆ నామ నామక్లేచర్. సో ఇవాళ ఇంతకుముందు మన ముందు డిఎఫ్ఓ గారు చెప్పారు, గత రెండు మూడు సంవత్సరాల నుండి మనం ఫుల్ టార్గెట్స్ రీచ్ అవుతా ఉన్నాం. ఇవాళ కూడా మన జిల్లా కంటే మొత్తం రాష్ట్రానికి ఎనిమిది కోట్ల మొక్కలు పెంచాలా ఈ సంవత్సరం టార్గెట్. పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది కోట్లు అంటున్నారు. పద్దెనిమిది కోట్ల టార్గెట్ అయితే మన జిల్లాకు యాభై ఒక్క లక్షల మొక్కలు పెంచాలా అన్ని డిపార్ట్మెంట్ కలిసి. సో దాంట్లో మీకు ఆబ్వియస్గా మనకు ఈ ఎనర్జీస్ డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత ఈ ఫారెస్ట్ వాళ్ళ యొక్క ప్రముఖ పాత్ర వహిస్తారు. వాళ్ళ ద్వారానే వాళ్ళ నర్సరీలు పెంచడం కానీ మరి మొక్కలు అందించడం చెప్తా ఉన్నారు. మనం నాటిన మొక్కలు కూడా అది రెండు సంవత్సరాల పైగా పెంచి మరి ఎంత ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు ఉన్నాయి ఒక్కొక్కటి. సో పెద్ద మొక్కలు నాటితే అవి బతికే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అందుకనే రేవంత్ రెడ్డి గారు ఒక పిలిపించారు. ఇప్పుడు మనకు తెలంగాణ జనాభా నాలుగు కోట్లు, ప్రతి ఒక్కరు ఒక మొక్క పెంచితే మిగతా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, మిగతా బ్యాలెన్స్ అని. అయితే మొక్క పెంచి దాన్ని కాపాడుకోవాలి. ప్రతి నాటిన మొక్క అది బతికి పెద్దగా అయి వృక్షమైనప్పుడే దాని యొక్క పర్పస్ సాల్వ్ అవుతుంది. మొక్కగా నాటి మన మొక్కగానే అది పెరగకుండా ఎండిపోతే దానికి అంటే రిజల్ట్ రాదు. సో ఇప్పుడు మనము జనరల్గా మనము ఈ మొక్కని ఏ విధంగా ఉంటుందంటే, చెట్టును మనము ఇంట్లో పెంచుకుంటాం, నిమ్మకాయ చెట్లు కానీ, కరివేపాకు చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ. సో మనకు ఒక ప్రేమ, ఒక అనుబంధం ఏర్పడుతుంది. మన ఇంట్లో జనరల్ పిల్లులను కానీ కుక్కలను కానీ పెంచుకున్నప్పుడు ఎట్లుంటే వీటితో మనకు ఒక ప్రేమ అనుబంధం ఏర్పడుతుంది. ఈ మొక్కలు కూడా అంతే. ఇప్పుడు మీరు నీళ్లు పోసి పెంచినటువంటి మొక్కకు సంబంధించిన మా పువ్వులు కోసినప్పుడు కానీ, లేకుంటే దాన్ని అంటే మక్కిన పండ్లు కానీ తింటే అదొక అనుభవం, అనుభూతి. కాబట్టి మొక్కను కూడా మన కుటుంబ సభ్యులాగానే మన ప్రేమగా చూసుకుంటాం. అంటే మన ఇంట్లో మనం పెంచినప్పుడు.